హలో అండి, welcome back to our channel. ఇదైతే ఏం చేశానో అని మీకు తెలియాలంటే లాస్ట్ వరకు వీడియో అయితే చూడాలి. మా పిల్లలు స్నాక్స్ చేయమని అడిగారు ఈవినింగ్. ఇంట్లో అయితే ఏమీ లేవు, ఉన్న వాటితోనే నేను ఇవి చేశానన్నమాట. సో అవి ఎలా వచ్చాయి అనేది వీడియో లాస్ట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. నిజంగా చాలా బాగా వచ్చాయండి, కంగారేం పడద్దు అసలు.
అంతేనా గురువుగారు?
అవును, నీ అంతే.
మనసు మార్చుకోరా?
పట్టుదలొస్తే డ్రాయరే మార్చుకోను, ఏదో మనసంతా.
మిగిలిన వాళ్ళందరూ కూడా ఎందుకులే బయట తెచ్చుకుందాము, ఇప్పుడు ఇవన్నీ ఎక్స్పెరిమెంట్లు అవి ఎందుకు అని అన్నారు. కానీ నేనే ఎందుకు, నేను చేస్తాను కంగారు పడద్దని చెప్పి ఫ్రిడ్జ్లో ఓపెన్ చేస్తే టమాటాలు ఇంకొక 2 వంకాయలు కనిపించాయి. ఇంకా టమాటా బజ్జీ చేస్తానని చెప్పి వాళ్ళకి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రొఫెషనల్గా చేయాలన్నట్టు వీడియో చేయాలని కూడా అనుకున్నాను. సో అందుకని చెప్పి వీడియో తీసాను అనమాట. పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను, అందులో అన్నీ వేసి చూసారు కదా, బాగానే ఉంది. అంటే అరటికాయ బజ్జీ అయితే వేయటం వచ్చు కానీ చూసారా ఆయిల్ కాగిన తర్వాత అంటే నేను బాగా చేయాలి, అది మీ అందరికీ బాగా చూపించాలని ఒక ప్లేటు అది కూడా అంత నీట్గా పెట్టేసుకున్నాను. బట్ ఏంటంటే నాకు వేసేటప్పుడు ఎందుకో చాలా చాలా భయమేసింది. ఎందుకంటే అది టమాటా ఒకవేళ పేలితే ఎలా ఏమవుతుంది, మన మొహం మీదకి వస్తుందా అంటే అది చూసారా చాలా భయమేసింది. అదేం పేలుతుందేమో ఏమో ఎందుకో మైండ్లో అంతా అదే రన్ అవుతుందన్నమాట. అంటే లోపల వాటర్ ఉంటుంది కదా, ఒకవేళ ఆయిల్లో వేయటం వల్ల అదైనా పేలుతుందా ఏంటని. తీరా చూస్తే అది చాలాసేపు భయపెట్టింది సౌండ్స్ చేసి, కాకపోతే ఏం కాలేదు. అందుకని ఇంకొకటి తీసి మళ్ళీ వేద్దామని చెప్పి అది చూడండి చాలా భయమేస్తుంది. వీళ్ళేమో ఇంకెందుకు వదిలేయచ్చు కదా ఇంకా అని చెప్తే అన్నా కూడా నేను అసలు ఆగలేదండి మొత్తం చేయాలని. కాకపోతే అవి ఏంటో అదొక వాటికి ఏదో టోపీలా వచ్చింది, అదేంటో అది ఎందుకు అలా వచ్చిందో నాకు తెలీదు. అంటే అందంగా రాలేదు, టోపీలా వచ్చింది. పోనీ ఎలా వచ్చినా సరే టేస్ట్ బాగుంటే చాలు అనుకున్నాను నేనైతే. కాకపోతే వాళ్ళేమో ఒకసారి చూపించి చూపించి వీడియోలో అన్నారని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట. వాళ్ళైతే పక్క నుంచి అలాగా జోకులు వేస్తూనే ఉన్నారు, ఎందుకు మమ్మల్ని ఈరోజు చంపేద్దాం అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి అలా అన్నారు. అయినా కూడా నేను అసలు పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నిస్తూనే ఉన్నానన్నమాట. చూసారా అసలు ఎంత బాగా వచ్చాయో. లాస్ట్కి వంకాయ ఉండిపోయింది కదా, వంకాయను కూడా నేను వేసేసాను అనమాట. ఒక 2 వంకాయలు ఉంటాయి.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
అసలు లాస్ట్‌లో ఏంటంటే వంకాయ కట్ చేసి అందులోని స్టఫ్ పెట్టి అప్పుడు వేయాలంట వంకాయ బజ్జీ. నేను ఇంక టమాటా బజ్జీలాగే వంకాయ బజ్జీ కూడా వేస్తారన్నట్టు అది అలాగే వేసాను. వాళ్ళందరూ ఏంటి విచిత్రంగా అంత నవ్వారంటే ఫస్ట్ టైము. అంటే వంకాయ బజ్జీ నేను తిన్నా గానీ అంత అంత ఆలోచించలేదు. పోనీ యూట్యూబ్‌లో అయినా చూడాల్సింది. ఏదోలా.
రావట్లేదే.
నా ఫేస్ చూసారా? అంటే బాగా రాకపోవడం ఏం కాదు. అదేంటో టమాటా లోపల అంతా
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది. ఇలాంటప్పుడు మామూలుగా
సార్ మీరు
<laughs>
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా,
ఇప్పుడు అనండి.
అసలు నేను వీడియో పెట్టకూడదు అనుకున్నాను. కానీ వాళ్ళందరూ ఏమో పెట్టమని చాలా ఫోర్స్ చేస్తే సరే అని చెప్పి దాన్ని ఎలాగోలా డెకరేట్ చేసి పెట్టాననమాట. నిజంగా అయితే చూడటానికైతే అందంగా రాలేదు కానీ తినటానికైతే నిజంగా బాగానే ఉందండి. నేను ఎలా వస్తుందో అనుకున్నాను కానీ నిజంగా చాలా బాగుంది, సూపర్గా ఉంది. అసలు ఏం పేరు పెట్టక్కర్లేదు, తినేయచ్చు అన్నట్టు ఉందన్నమాట. కానీ ఇది కరెక్ట్ నిజం అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి, అసలు ఫస్ట్ ఇది అయ్యిందనమాట. ఏంటంటే వాళ్ళు చూపించమంటే సరే చూపిస్తాను, నాకేం భయమా,
దేవుడికి దండం పెట్టుకునే అలవాట్లేదా?
నేను పూజ చేస్తానండి.
పూజ చూసి నేర్చుకోండి.
మరి చెయ్యి.
నాకేమైనా భయమా అని చెప్పి తిన్నాను దండం పెట్టుకుని. ఇలాంటి వంట తినాలంటే మరి ఆ మాత్రం దేవుడికి దండం పెట్టుకోవాలని వాళ్ళందరూ జోకులేస్తున్నారు పక్క నుంచి. వీడియో నచ్చిందా?
టూ మచ్ రామా.
దరిద్రుడా, నీ వల్లే రా నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది.